రైతు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గూడూరు పట్టణంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్నదాత పోరు నిరసన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మెరిగా మురళి, నాయకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మరియు నియోజకవర్గంలోని పలు మండలాల రైతులు, నాయకులు పాల్గొన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసనను వ్యక్తం చేశారు. అనంతరం సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాకు తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఎమ్మెల్సీ మేరిగా మురళి మాట్లాడుతూ గత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతులు సంతోషంగా ఉన్నారని, ఇప్పుడు యూరియా అందుబాటులో లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు సమస్యలు తెలిపేందుకు కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే పోలీసులు ఆంక్షలు విధించడం సరికాదని, రైతులు ఉగ్రవాదులు కాదని అన్నారు. గతంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు పంపిణీ చేయలేదని ఈ సంవత్సరం ఇచ్చారని గుర్తు చేశారు. రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం తమ ప్రాంతంలోని రైతులకు యూరియా లభించడం లేదని, యూరియా బ్లాక్ మార్కెట్ తరలిపోతున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. తమ సమస్యలు ప్రభుత్వానికి తెలియజేసేందుకు ప్రతిపక్ష కార్యక్రమాలు చేపడుతుంటే ఆంక్షలు విధించడం బాధాకరమని అన్నారు. ఏడాదిన్నరలోనే కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని, ఇప్పటికైనా ప్రభుత్వం రైతుల కష్టాలను తీర్చాలని కోరారు.
Giving you a representation to bring the rules of the people.
Sir ఇంకోటి సార్, ఇంకోటి ఇదే కదా సార్, రైతులకి పచ్చడి విత్తనాలు అనేటువంటి జీలకలు కానీ అవి సక్రమంగా.
Sub collector గారు అసలు యాక్చువల్గా ఉండను అన్నారు, ఏవోకి ఇమ్మన్నారు, ఏవో గారు లీవ్ అంటారు, ఇన్ఛార్జ్ ఏవో అంటారు. అంటే ఎందుకు ఇంత భయం? ఎందుకు పోలీసులు కాపలా, మీరు ఉండకూడదు, అరెస్ట్ చేస్తారా చేయండి, చేయండి, మమ్మల్ని అందరం జైల్లో ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని నిబంధనలు పెట్టినా మా పోరాటం ఆగదని మరొకసారి తెలియజేసుకుంటాం.
రైతు సమస్యలను వెంటనే.
ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ సంవత్సరంన్నర అయిపోతుంది, ఎక్కడైనా వదిలేరా? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఎట్లా ఉన్నింది వాతావరణం? ఇదే గత ప్రభుత్వంలో యూరియా ఈ రకమైన వాతావరణం కనబడిందా? ఈరోజు బ్లాకుల్లో బస్తాకి మూడు వందల నుంచి నాలుగు వందలు పైపెట్టి బ్లాకుల్లో అమ్మేస్తున్నారు. పెద్ద మాఫియా ఇందులో నిగూఢమై ఉంది. పేరుకే మరి ఆర్బీకేలు ఉత్సవ ఉత్సవ విగ్రహాలుగా తీర్చిదిద్దేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో, సదుద్దేశంతో రాత్రి పగలనకుండా రైతులకి అండగా ఉండాలి, సలహాలు ఇవ్వాలి, ప్రభుత్వం ఆదుకునేటువంతా కూడా ఆర్బీసీ ద్వారా సొసైటీల ద్వారా అందాలంటే ఈ రోజు ఎక్కడైనా ఒక బస్తా దాఖలు ఉందా? ప్రైవేట్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తా పోవడం, ఈ వాతావరణంలో మరి ముందుకెళ్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. చాలా బాధాకరం. పెద్దలు అన్ని విషయాలు చెప్పారు. మరి అదే రకంగా ముఖ్యంగా పోలీసు వ్యవస్థ చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తుంది. రైతులు చెప్పుకునేదానికి, ప్రభుత్వం చెప్పుకోదానికి ఇది లెక్కితే మీరు అట్టేలండి వీళ్ళు ఎట్టేలండి, ఏదో టెర్రరిస్టులు కాదా భయపించినట్టు భయపిస్తున్నారు. పదే పదే వచ్చి మాకు గుర్తు చేస్తా ఉన్నారు. ఈ వాతావరణం మంచిది కాదు. We are people of India. అది మనసులో పెట్టుకొని ప్రవర్తించాలి తప్ప మరి కరెక్ట్ కాదని కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.